శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఒక వ్యక్తి రహస్యంగా నిన్ను ఇష్టపడుతున్నారు. నీ జీవితాన్ని సెటిల్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. వారు ఎవరో ఇప్పుడే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితాన్ని ఎన్నాళ్ళ నుంచో ఒక వ్యక్తి నీకు మంచి చేయాలని చూస్తున్నారు బిడ్డ. అది నువ్వు గమనించడం లేదు. ఆ వ్యక్తి ఎన్నో సంవత్సరాల పాటుగా నీతోనే ఉంటూ నీ మంచిని కోరుకుంటూ, అది కూడా నీ నుంచి ఏమి కూడా ఆశించకుండా నీకు తోడుగా నీడగా ఇన్నాళ్ళుగా నడుస్తూనే ఉన్నాడు. అది నువ్వు గమనించడం లేదు బిడ్డ. అయితే ఎప్పుడు కూడా నువ్వు ఇలా అనుకుంటూ ఉంటావు కదా, బాబా నాకెందుకు అసలు ఈ కష్టాలు, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను ఏ పాపం చేయలేదు, ఎవరికి ఏమీ అనింది లేదు, అసలు ఒకరిని నేను బాధ పెట్టింది కూడా లేదు, నాకే ఎందుకు బాధలు, ఎందుకు ఇన్ని సమస్యలు నన్ను చుట్టుముడుతున్నాయని నువ్వు బాధపడుతున్నావు కదా బిడ్డ. నీకు ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఒక వ్యక్తి, అది స్త్రీ అయినా పురుషుడైనా సరే, ఆ వ్యక్తి నీ పక్కనే ఉంటూ నీకు ఇన్నాళ్ళుగా తోడు సహాయము అంతా కూడా అందించేలా నేను ఏర్పాటు చేశాను బిడ్డ. చాలా సంవత్సరాలు బట్టి ఆ వ్యక్తి నీతోనే ఉంటూ నీకు మంచి చేస్తూనే ఉన్నారు. నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే అండగా ధైర్యంగా నిలబడ్డాడు. అంటే నువ్వు ఎటువంటి కష్టం వచ్చినా సరే మంచి సలహాలనిస్తూ నీకు ధైర్యాన్ని చెప్తూ నీకు ముందుకు నడమని మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చాను బిడ్డ. ఆ వ్యక్తిని స్వయంగా నేనే పంపించానమ్మా. నువ్వు ఎప్పుడు కూడా బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని అంటున్నావే తప్ప, నీకు ఏ కష్టం వచ్చినా సరే అందులో నుంచి బయటపడింది ఏ వ్యక్తి వల్ల అనుకున్నావు? నేను పంపించిన వ్యక్తి వల్లే బిడ్డ. ఆ వ్యక్తి వల్లే ఈరోజు నువ్వు ఇలా ఈ స్థాయికైనా వచ్చావు. లేకపోతే నువ్వు ఎప్పుడో ఆ కష్టాల్లోనే కూరుకుపోయి ఉండేదాన బిడ్డ.
అర్థమైంది కదా తల్లి? నువ్వు అది అర్థం చేసుకోకుండా, ఆ వ్యక్తిని కూడా నువ్వు గమనించకుండా ఎప్పుడు కూడా నాకే ఈ కష్టాలు, నాకే ఈ బాధలు, ఒక కష్టం వెళ్ళిన తర్వాత ఇంకో కష్టం వస్తుంది, అసలు ఈ సమస్య నుంచి బయటపడతానని ఎప్పుడు కూడా కృంగిపోతూనే ఉన్నావు, ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటున్నావు. అసలు నేను చేసినటువంటి తప్పేమిటి, నాకు ఎప్పుడు కూడా ఈ సమస్యలేమిటి, కష్టాల నుంచి నిన్ను బయటపడే మార్గాన్ని నాకు చూపించండి, ఈ ప్రమాదం నుంచి ఎలా అయినా సరే బయటపడేసే బాబా అని నువ్వు బాధపడుతున్నావు కదా బిడ్డ. అందుకోసమేనమ్మా నేను ఒక వ్యక్తిని ఎన్ని సంవత్సరాల బట్టు నీ పక్కనే ఉంచుతున్నాను. ఆ వ్యక్తి నీకు ఎలాంటి కష్టమైనా, ఎలాంటి ప్రమాదమైనా సరే ఆ వ్యక్తి తన తెలివితేటలతో నీకు సలహాలిస్తూ ఆ ప్రమాదం నుంచి, ఎన్నో కష్టాల నుంచి బయటపడివేశాడమ్మా. అది నువ్వు గమనించడం లేదు. ప్రమాదం నుంచి బయటపడిన తర్వాత నువ్వు అన్నీ కూడా మర్చిపోతున్నావు. మళ్ళీ ప్రమాదము ఏదైనా ఆపద వచ్చే ముందు, బాబా ఈ ఆపద ఎందుకు నాకే వస్తున్నాయి, ఈ ప్రమాదం నుంచి, ఈ ఆపద నుంచి నన్ను ఎలా అయినా సరే బయటపడేయండి బాబాని మళ్ళీ మొదలు పెడుతున్నావు బిడ్డ. అంతేగాని ఎన్ని ప్రమాదాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఇందు నుంచి నేను ఎలా బయటపడ్డానో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. అసలు ఇదంతా ఎలా బయటపడుతున్నానో, నాకు ఎవరు సహాయం చేస్తున్నారు అని నువ్వు ఆలోచించలేకపోతున్నావు బిడ్డ. నేనెప్పుడు కూడా నీకు రక్షణగా ఉండి అన్ని వేళ కూడా రక్షిస్తూ కాపాడుతూ ఉంటున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా ఎవరైనా సరే నీకు మంచిని చెప్పి కోప్పడ్డారంటే నువ్వు ఎప్పుడు కూడా వారు చెడ్డవారని బాధపడవద్దు. వాళ్ళకి నీ గురించి ఎంతో బాధ్యత ఉంటే తప్ప నీకోసం వారు అంతగా కోప్పడి నీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఈ విధంగా మాట్లాడరు కదా. కాబట్టి ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకోమ్మా. ఎప్పుడు కూడా ఈ కష్టాల నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచన చేస్తూ ఉండు. అసలు బాధపడడం వల్ల నీకు నష్టపోవడమే తప్ప ఇంకేమీ లాభం ఉండదు కదా. పదే పదే జరిగిపోయిన గతం గురించి గుర్తు చేసుకోవడం వల్ల ఎలాంటి లాభం కూడా లేదు బిడ్డ. జరగబోయే భవిష్యత్తు గురించి కూడా ఆలోచించొద్దు. ఎందుకంటే ఆ భవిష్యత్తును భగవంతుడు నిర్ణయించి ఉంటాడు కాబట్టి ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితులు, జరుగుతున్నటువంటి రోజులు అనుభవించి తీరాల్సిందే బిడ్డ. ఈరోజు బాగా ఆలోచించు. రేపటి నుంచి అంటే రేపటి కోసం ఆలోచించుకొని ఈరోజు నీ మనసు పాడు చేసుకోవద్దు బిడ్డ. అలాగే గతం గురించి కూడా ఆలోచించి నీ మనసుని అస్సలు పాడు చేసుకోవద్దు. ముందుగా నేను చెప్పాను కదా బిడ్డ, ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాలుగా నీ వెంటే ఉండి నీ మంచి కోరుకుంటున్నారని. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడే తెలుసుకో. నిన్నో ఎన్నో సంవత్సరాల బట్టి నీకు మంచి మంచి అవకాశం అంటే మంచి మంచి మాటలు కానీ, లేదంటే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పడం కానీ, లేదంటే నువ్వు ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయినప్పుడు కొంత ఆర్థికంగా ధన సహాయం చేయడం కానీ, నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ వ్యక్తి నీ ముందుండి నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు బిడ్డ.
ఆ వ్యక్తి ఎవరో నువ్వు ఇప్పటికీ కూడా అసలు గమనించుకోవాలి. ఆ వ్యక్తి నీ జీవితాన్ని సెటిల్ చేయాలని చూశారు. నువ్వు జీవితంలో మంచిగా ఉంటే ఆ వ్యక్తి ఎటువంటి స్వార్థం లేకుండా నువ్వు బాగుంటే చూడాలని చూస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి ఎవరో గమనించుకొని తెలుసుకొని ఎట్టి పరిస్థితుల్లో వచ్చినా సరే ఆ వ్యక్తిని అసలు వదులుకోవద్దు బిడ్డ. ఆ వ్యక్తి అర్థం చేసుకున్నంతగా నిన్ను ఎవరూ కూడా అర్థం చేసుకోలేరు. నువ్వు భ్రమపడుతున్నావు. నిజానికి వారిపై నీకు చాలా అంటే వారికి నీపై చాలా కొండంత ప్రేమ ఉంటుంది. వారికి ఎంతో గౌరవం కూడా ఉంది. కానీ ఆ గౌరవాన్ని నీకు నువ్వుగా కోల్పోతున్నావు. అలాగే లేనిపోని అనుమానాలతో వారిని నువ్వు దూరం చేసుకుంటున్నావని నాకు అనిపిస్తుంది బిడ్డ. కాబట్టి బయటి వారికి ఇచ్చిన గౌరవం ఇంట్లో వారికి ఇస్తే కాస్త వారికి మర్యాద అంటే కుటుంబంలో ఉన్న వారికి మర్యాద ఇవ్వడం కూడా మంచిదమ్మా. ఇంకాస్త వారికి బలం చేకూరుతుందని చెప్తున్నాను. చెడు సమయం అలాగే నీ వెంట ఉండేటటువంటి గడ్డుకాలం కూడా రాబోతుంది. ఎందుకన్నానో తెలుసా? నువ్వు ఎవరినైతే నమ్మి నీ కుటుంబంలో జరిగినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని పంచుకుంటున్నావో దానివల్లే, అంటే నువ్వు ఎవరినైతే నమ్మావో వారే నీ వెనక అంటే నీకే తెలియని విధంగా ఎన్నో విషయాలను నీ కుటుంబంలో జరిగే ఎటువంటి విషయాలను ఆసరాగా తీసుకొని నీకు చెడు తలపెట్టాలని వారు ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. ఎప్పుడు కూడా అలాంటి వారిని నమ్మొద్దు బిడ్డా. ఇక బాధపడింది చాలు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మద్దు. బయట వారిని అస్సలు నమ్మద్దు. ఎందుకంటే నువ్వు నీ అనుకున్న వారిని నిన్ను మోసం చేస్తున్నారు కాబట్టి అలాంటి వారి నుంచి దూరంగా ఉండు. అవన్నీ కూడా వారి ఆటలు మాత్రం అంటే వారి ఆటలు నిన్ను సాగనివ్వనమ్మా. కాబట్టి ఎవరైతే నీకు చెడు చేయాలని చూస్తున్నారో అటువంటి వారందరినీ కూడా దూరంగా తరిమిస్తున్నాడు బిడ్డ. ఎవరైతే నీ మంచి కోరుకుంటూ నీ చుట్టూ ఉంటారో అటువంటి వారిని నీకు ఇంకా ఇంకా దగ్గర చేస్తాను. కాకపోతే నీ యొక్క మాటలతో కానీ నీ యొక్క ప్రవర్తనతో కానీ అటువంటి వ్యక్తుల్ని అస్సలు దూరం చేసుకోవద్దమ్మా. నీకు ఎంత చెడు సమయం నడుస్తున్నా కూడా అటువంటి వ్యక్తుల్లో అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే నీకు కష్టకాలంలో ఎవరైతే నీకు తోడుగా ఉంటారో వారే నీకు శ్రేయోభిలాషులను తెలుసుకో బిడ్డా. కాబట్టి నేను పంపిస్తున్నటువంటి ఆ వ్యక్తి రహస్యంగా నిన్ను ఇష్టపడుతున్నారు. నీ జీవితాన్ని సెటిల్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. నువ్వు బాగుంటే, నువ్వు చాలా సంతోషంగా ఉంటే వారు కూడా సంతోషంగా ఉంటున్నారు. నువ్వు బాధలో ఉంటే వారు కూడా బాధపడుతున్నారు బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా వారి యొక్క నీకు ఉన్నతిని అభివృద్ధిని చూడాలని వారు కోరుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారిని అస్సలు వదులుకోవద్దని నేను మరీ మరీ ఒక తండ్రిగా హెచ్చరించి మరీ చెప్తున్నాను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.